Hi friends, welcome back to our channel PadmaVenkey Daily vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు నా రొటీన్ ఎట్లా ఉంటుంది మీతో అనేది షేర్ చేసుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇంతవరకు మన వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, అందులోనికి ఆడపిల్లలు అయితే జడలేసేది చాలా పనులనే ఉంటాయి కదా. మనం వాళ్ళకి పాపం జడ వేసేటప్పుడు చిన్న దువ్వెనతోనే ఏకంగా దువ్వే కంటే పెద్ద దువ్వెన ఉంటుంది కదా, పెద్ద పళ్ళు ఉండే దువ్వెనతోని ఫస్ట్ అన్ని చిక్కులు విప్పుకొని తర్వాత చిన్న పళ్ళు ఉండే దువ్వెనతోని మనం జడేసుకుంటే వాళ్ళకు కూడా తల అనేది నొప్పి రాకుండా ఉంటుంది, మనకు కూడా తొందరగా అనేది జడేసుకోవడానికి సులువుగా ఉంటుంది. ఇక్కడైతే మా పాప చాలా తొందరగా లేచింది మార్నింగ్ అని, ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, మార్నింగ్ కొంచెం తొందరగా లేచి చదువుకొని ఇప్పుడు అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు నేను రెడీ చేసేసరికి six thirty five six forty అట్లా అవుతుంది. జడలు అనేది వేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళు ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ లోపలే స్కూల్కి వెళ్ళిపోతారు, అందుకోసమని. ఇలా ముందల అల్లుకొని వేయడం వల్ల ఏంటంటే పొద్దున్న నుంచి సాయంకాలం వరకు మనం వేసే జడ అలాగే ఉంటుంది. జుట్టు ముందకి రాకుండా వాళ్ళు చదువుకునేటప్పుడు ఇబ్బంది పడకుండా ఉంటారు. ఎందుకంటే చిన్న చిన్న బేబీ హెయిర్ అనేది ఉంటుంది కదా, అది కళ్ళ ముంగటికి వచ్చి ఎగిరిపోయి కళ్ళల్లో గుచ్చుకుంటూ ఉంటుంది. అలా అని నేను ఎప్పుడూ మా పాపకి ఇలానే వేస్తాను, లేదు అంటే కొంచెం ఎక్కువ ఆయిల్ పెట్టేసి అలానే వేస్తాను. కొత్తగా ఎవరైనా జడలు వేయడం తెలియని వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా అని చూపిస్తూ ఉన్నాను. లాస్ట్కి చిగుళ్ళు ఉంటాయి కదా, దు రిబ్బన్ ఏంటంటే అందులో పెట్టుకొని అటు ఇటు వదిలేసి మధ్యలో పెట్టుకొని మంచిగా అనేది ముడి వేసుకుంటే పొద్దున్న మనం వేసే జడ ఈవినింగ్ కూడా అలానే ఉంటుంది.
ఇక్కడ కుచ్చులు పెట్టుకుంటా ఉన్నాను. కొంచెం పొడవు రిబ్బన్ తీసుకోవడం వల్ల కుచ్చులు కూడా పెద్దగా వస్తే జడ అనేది కొంచెం అందంగా ఉంటుంది. అలా అల్లి వేయడం వల్ల కూడా లుక్ వర్క్ కూడా చాలా బాగుంటుంది. స్టార్టింగే మీకు చూపించాను కదా, అట్లా పెద్ద పళ్ళుతో దూకోవడం వల్ల హెయిర్ ఫాల్ కూడా ఎక్కువ అవ్వకుండా ఉంటుంది. అంటే జుట్టు అనేది ఎక్కువ ఊడిపోకుండా మనం చిక్కు విప్పేటప్పుడు ఎక్కడైనా చిక్కు ఉంటే అక్కడే ఊడుతుంది, లేకుంటే అంతా కూడా నీట్గా అనేది వస్తుంది. మనం జడేసుకునేటప్పుడు కూడా స్మూత్గా ఉంటుంది అల్లుకోనికి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూస్తారని ఆశిస్తూ ఉన్నాను. చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, చాలా మోటివేషన్గా ఉంటుంది, చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇందులో ఫుడ్ రెసిపీస్ కూడా చాలా టేస్టీ రెసిపీస్ కూడా ఉన్నాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఫుడ్ రెసిపీస్ అయితే చాలా తొందరగా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మా పాపకి జడలు వేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంది. సింపుల్గా అనేది ఇట్లా వేసుకుంటే బేబీ హెయిర్ అనేది ముందుకు రాకుండా క్యూట్గా అనేది ఉంటుంది. ఇక్కడ పాలైతే చల్లార పెడుతున్నాను, ఎందుకంటే ఫుల్గా వర్షాలు పడుతున్నాయి కదా. పొద్దున్న పొద్దున్న ఏది తినాలన్నా కూడా ఇబ్బందిగా వాళ్ళకి అనిపిస్తుంది. సరే ఇంకెందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టేది అని పాలనేది హార్లిక్స్ కలిపేసి ఇస్తున్నాను. వర్షాలు అనేవి ఖాళీ లేకుండా పడుతున్నాయి కదా. ఈ వర్షాకాలంలో మనం పిల్లలకి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే లేదంటే తొందరగా జలుబు దగ్గు అనేది అయిపోతుంది. నేనైతే ఇక్కడ వేడి నీళ్ళే స్నానానికి ఇస్తాను, తాగనీకి ఇస్తాను. ఎందుకంటే జలుబు దగ్గు అయ్యే అవకాశం చాలా తొందరగా ఉంటుంది కదా. వర్షాలు పడేటప్పుడు గచ్చు కూడా చల్లగా ఉంటుంది. వర్షాలు అయితే హైదరాబాద్లో కంటిన్యూ పడుతూనే ఉన్నాయి. అసలు ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయినా సూర్య భగవానుడు అసలు కనిపిస్తూనే లేదు. బట్టలు కూడా ఆరట్లేదు, గచ్చు కూడా చాలా చల్లగా ఉంటుంది. జలుబు దగ్గు అనేది చాలా తొందరగా అయిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు అంటే మనం కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాము. వాళ్ళ సంతోషమే మన సంతోషం కదా. వాళ్ళకి ఏమైనా ఆరోగ్యం బాగాలేదంటే మనకి ఎక్కువగా బాధ అవుతూ ఉంటుంది. వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు, స్కూల్కి వెళ్ళడానికి అవ్వదు, హోంవర్క్లు ఎక్కువ అయిపోతాయి, ఒక్కసారిగా చేసుకోలేరు, అన్నీ కూడా ఇబ్బందేని. కాబట్టి పిల్లలు ఆరోగ్యంగా ఉండడం చాలా మంచిది. వాళ్ళకి వేడి వేడిగా అన్నము, వేడి వేడి నీళ్ళు, ప్రతిదీ కూడా వేడిగా ఉండేటట్టు ఈ వర్షాకాలంలో మనం చూసుకుంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడైతే మా పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక నేను పనిని అనేది స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంట్లోనే కొద్దిసేపు చాయ్ పెట్టుకొని తాగేసి కూర్చున్నాక ఇంకా నా వంట అనేది స్టార్ట్ చేసేసుకున్నాను. ఒక సైడ్ రైస్ పెట్టుకున్నాను. ఈరోజైతే నేను సింపుల్గా క్యారెట్ ఫ్రై చేసుకుంటున్నాను. క్యారెట్ ఫ్రై అంటే ముక్కల్లా కా కోసుకొని కాకుండా క్యారెట్ని తురుముకొని కాజుతో ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇది రోటీకి కూడా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వర్షాకాలంలోన క్యారెట్కి ఎప్పుడు కూడా కొంచెం క్యారెట్కి అనేది మట్టి ఎక్కువగా ఉంటుంది. మనము కొంచెం బాగా కడుక్కుంటే అదంతా ఫుడ్లోకి వెళ్ళకుండా ఆరోగ్యంగా ఉంటాము. క్యారెట్ ఎప్పుడైనా మనము ఏ ఫ్రై అయినా కూర అయినా ఏదైనా చేసుకునే ముందు ఒక ఫైవ్ మినిట్స్ అనేది వాటర్లో అనేది నానబెట్టుకుంటే మట్టంతా వదిలిపోతుంది. రెండు చేతులతో పాముకుంటే వదిలిపోతుంది. తర్వాత మళ్ళీ ఆ వాటర్ అనేది వంపేసి ఇంకో వాటర్ ఫ్రెష్గా వేసుకొని మనం అనేది కోసుకోవడం కానీ తురుముకోవడం కానీ ఏదైనా చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే కొంచెం వేసుకున్నా సరే తినేటప్పుడు కూర పంటి కింద పడేటప్పుడు పరకు పరకుమంటుంది కదా, అలా ఉంటే కూర కూడా తినబుద్ధి అయ్యదు, కూర అంతా వేస్ట్ అయిపోతుంది. హెల్త్కి కూడా అంత మంచిది కాదు. ఎందుకంటే ఆ ఇసుక అనేది వెళ్ళి స్టోన్స్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి కదా. ఎందుకైనా మంచిది మన జాగ్రత్తలో మనం ఉంటే బాగుంటుంది కదా అని నేను అనుకుంటా ఉంటాను. ఎప్పుడు కూడా నీట్గా చేసుకోవడం నాకు చాలా ఇష్టము. ఇక్కడైతే క్యారెట్ని అలా తురుముకున్నాను చిన్న చిన్నగా. మొత్తం క్యారెట్ని తురుముకున్నాక ఇట్లా ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి లేదంటే పచ్చిమిర్చి, మా ఇంట్లో పచ్చిమిర్చి లేవు అలా అని ఎండుమిర్చి వేసుకున్నాను. ఏదైనా పర్వాలేదు, చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఎక్కువగా ఈ వర్షాకాలంలో మనం తీసుకోవడం వల్ల వేడి చేస్తుంది, మళ్ళీ చాలా మంచిది వెల్లుల్లి. బ్లడ్ సర్క్యులేషన్ కూడా హార్ట్కి బాగా చేయడానికి వెల్లుల్లి సహాయపడుతుంది అని అంటారు కదా. వెల్లుల్లి అనేది మన ఆహారంలో కొంచెం ఎక్కువగా తీసుకోవడం చాలా మంచిది. కొంచెం వెల్లుల్లి వేసుకొని వేపుకున్నాక కరివేపాకు వేసుకున్నాను. తర్వాత జీడిపప్పులు ఇట్లా మీకు ఎన్ని నచ్చితే అన్ని, నేనైతే ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ వరకు ఉంటాయి. వాటిని కాజు ఏంటంటే రెండు కలిసి ఉంటుంది కదా, విడివిడిగా చేసుకుంటూ వేసుకున్నాను. ఎందుకంటే లోపల ఒక్కొక్కసారి పురుగులు వస్తాయి కదా, చూసుకొని వేసుకోవాలి. అది వేగినాక కొంచెం పసుపు వేసుకున్నాక, పసుపు ఎప్పుడు కూడా తాలింపులోనే వేసుకోవాలి, ఎందుకంటే మంచి కలర్ అనేది వస్తుంది. పసుపు ఎక్కువగా మనం వాడుకోవడం వల్ల పసుపులో యాంటీబయాటిక్ ఉంటుంది, చాలా ఆరోగ్యానికి మంచిది. తర్వాత క్యారెట్ తురుము వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుంటే సింపుల్గా అనేది మన క్యారెట్ ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఎప్పుడు కూడా మీ ఫేవరెట్ అయిపోతుంది, అంత బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది.
చెప్పాలంటే ఉట్టిగా స్నాక్స్ లాగా స్పూన్ పెట్టుకొని తినేయవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను పప్పు చేశాను, చప్పటి పప్పు. మాకు చప్పటి పప్పు అంటే చాలా ఇష్టము. ప్రతిరోజు కూడా మా ఇంట్లో పప్పు అనేది కామన్. తర్వాత ఫ్రై కానీ ఏదైనా ఉంటే చేసుకుంటాను, కూరగాయలు ఉంటే, లేకుంటే పప్పు అయితే కంపల్సరీ ఉంటుంది. ఇక్కడ వర్షం కంటిన్యూ పడుతూనే ఉంది. నా వంట అయితే అయిపోయింది. మా వారైతే తినేసి డ్యూటీకి వెళ్ళిపోయారు. చినుకులు అయితే ఇంకా కంటిన్యూ పడుతూనే ఉంది, చిన్న చినుకులు పడుతున్నాయి అది కూడాను. నా బట్టలు కూడా ఉతికేసుకోవడం అయిపోయింది. నేను చేత్తోనే ఉతుక్కుంటాను, ఒక్కొక్కసారి మిషన్లో వేస్తా, ఒక్కొక్కసారి చేత్తో ఉతుక్కుంటాను. చిన్న ప్లేసే ఉంది మాకు ఆరబెట్టుకోవడానికి. ఇంకేం చేస్తా, ఇంటి ఎదురుగా ఇట్లా బట్టలు అనేది ఆరేసుకున్నాక మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు. వాళ్ళకి యూనిఫామ్ అన్నీ తీపిచ్చేసి కొద్దిసేపు వాళ్ళకి హోంవర్క్లు చేపించేసినాక ఇట్లా జొన్న పొట్టలు అనేవి కాలుస్తూ ఉన్నాను. ఈ సీజన్లో ఇవి ఎక్కువగా దొరుకుతాయి కదా, మనం ఇట్లా స్టవ్ మీద కాల్చుకోవడం చాలా easy. బయట అయితే బొగ్గుల మీద కాల్చేసి ఇస్తారు, సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. మనం దానికి ఉండే తోరలన్నీ తీసేసుకొని నీట్గా ఇట్లా జొన్న పొట్టలు మనకి ఎన్నైతే కావాలో అన్నీ కాల్చుకొని తర్వాత ఉప్పు కారము రెండు కూడా కలుపుకొని నిమ్మ చెక్క ఒక కాయ అంటే ఒక రెండు జొన్న పొట్టలకైతే ఒక చెక్క అనేది సరిపోతుంది. ఉప్పు కారాన్ని ఇట్లా అద్దుకొని నిమ్మ చెక్కతోని మనం జొన్న పొట్ట మీద ఇట్లా రాసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. జొన్న పొట్టలో చాలా పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి ఫ్రీగా మోషన్ అనేది అవుతుంది. ఏదైనా కారంగా కారంగా తినాలని క్రేవింగ్స్ ఉంటాయి కదా, అవి కూడా అది మనం ఉప్పు కారం పెట్టాం కాబట్టి వాళ్ళకు కూడా మంచిది అసలు ఆరోగ్యానికి.
నాన్న జొన్న పట్లు
మా పిల్లలకైతే చాలా ఇష్టము.
తీసుకో,
రెండెవరికమ్మా?
అక్కకొకటి నీకొకటి.
అక్క నీకు వస్తున్నాను.
Thank you తమ్ముడు.
Welcome. నాకు కాదమ్మ చెప్పు.
Thanks అమ్మా. ఓకే అమ్మా, తినండి.
మ్మ్.
బాగుందా?
సూపర్ ఉందమ్మా.
బాగుందా? Okay, continue.
మా పిల్లలకైతే ఇట్లా జొన్న పొట్టలు కాల్చేసిస్తే చాలా ఇష్టము, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మళ్ళీ బయట క్లైమేట్ కూడా అలానే ఉంది కదా, ఏవైనా కారం కారంగా తినాలని పిల్లలకి అనిపిస్తూ ఉంటుంది కదా. ఆయిల్ కూడా డీప్ ఫ్రై చేసి ఇవ్వచ్చు, కాకపోతే ఇవి కూడా ఇవ్వడం వల్ల ఎక్కువ హెల్దీ అని ఇట్లా ఒకరోజు అలా ఒకరోజు ఇస్తూ ఉంటాను. చిన్నపిల్లలే కదా, బాగుంటుంది అని. ఇక్కడైతే కొద్దిసేపు వాళ్ళకి హోంవర్క్లు అన్నీ చేపించేసినాక, వాళ్ళు తినేసినాక మళ్ళీ నైట్ సెవెన్ థర్టీ అయిపోయింది. మా పిల్లలైతే నైట్ టైం అయితే ఎర్లీగానే తినేస్తారు. ఇక్కడ మా చిన్నోడికి ఎగ్ రైస్ చేస్తున్నాను. వాడికి ఎగ్ రైస్ అంటే చాలా ఇష్టము. సింపుల్గా చేస్తే ఇంకా ఇష్టం, అందులో ఏమీ వేయకుండా చేస్తే ఇష్టము. ఎగ్ రైస్ అయితే నేను ఇలా చేసుకుంటూ ఉంటాను. కొంచెం ఆయిల్ వేసి ఎగ్స్ అనేది ఫస్ట్ వాటర్లో చెక్ చేసుకోవాలి, ఎందుకంటే ఒక్కొక్కసారి కరిగిపోతూ ఉంటాయి కదా. కరిగిపోయినవి ఏంటంటే కే పైకి తేలిపోతాయి. మంచిగా ఉండే ఎగ్ అయితే లోపల మునిగిపోతుంది. అట్లా ఎగ్ చెక్ చేసుకున్నాక మనం ఎప్పుడైనా ఎగ్ కొట్టేసుకోవాలి. నేను చేస్తూ ఉంటే మా బాబు కూడా వచ్చింది, మమ్మీ నేను చేయనా అనేసి అంటే సరే నాన్న అంటే చేస్తూ ఉంది. వాళ్ళకు కూడా మనం చేస్తూ ఉంటే ఏదైనా చేయాలని ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. కాకపోతే మనం దగ్గరుండి ఇలా ఇలా అని చెప్తా ఉంటే చిన్న చిన్నవి ఒక దోశ అని, మ్యాగీ అని, ఎప్పుడైనా ఒకసారి ఎగ్ రైస్ అని సింపుల్గా చేసుకోవడానికి వాళ్ళకు కూడా ఎలా చేయాలి ఏంటని తెలుసుకుంటారు. ఇక్కడైతే కొంచెం ఉప్పు కారము అనేది ఎగ్ కొట్టేసుకున్నాక వేసుకొని, తర్వాత రైస్ అనేది వేసుకున్నాక మళ్ళీ కొంచెం ఉప్పు కారం వేసుకుంటే ఎగ్ రైస్ రెడీ అయిపోతుంది. మా చిన్నోడికైతే చాలా ఇష్టము ఎగ్ రైస్, ఎందుకంటే డైలీ కూడా స్కూల్కి కూడా అదే కట్టమంటా ఉంటాడు. కాకపోతే డైలీ కట్టడం కరెక్ట్ కాదు కదా అని ఒకరోజు ఎగ్ రైస్, ఒకరోజు క్యారెట్ రైస్ అట్లా ఇస్తూ ఉంటా ఉంటాను. ఇప్పుడైతే నైట్ మా కోసం ఇది పన్నీర్ పొరాటా చేస్తున్నాను. అక్కడ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. పన్నీర్ అనేది తురుముకొని కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర కొంచెం ఆవాలు వేసుకొని పచ్చిమిర్చి వెల్లుల్లి అల్లం ముక్కలు చిన్నగా తురుముకొని అన్నీ వేసుకున్నాక పన్నీర్ని తురుముకొని అందులో వేపుకోవాలి. అది ఇట్లా రెడీ అయిపోతుంది. నేను ముందుగానే గోధుమ పిండి ముద్దని కలిపి పెట్టుకొని ఒక బాక్స్లో పెట్టుకున్నాను. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, మనం చపాతీ ఇట్లా ఏదైనా టిఫిన్ లాంటివి తీసుకుంటే మంచిది. చపాతీ వేడి కూడా చేస్తుంది కదా, ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు. పన్నీర్ పొరాటా అనేది చేస్తున్నాను. చాలా బాగుంటుంది, పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఇష్టపడతారు. మా చిన్నోడికి ఏంటంటే కొంచెం నాకు వద్దు మమ్మీ, నేను ఇవాళ అయితే ఎగ్ రైస్ తింటా అంటే సరే వాడిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని ఎగ్ రైస్ చేసి ఇచ్చేసాను. మా పాప కోసం మా కోసం పన్నీర్ పొరాటా అనేది చేసుకుంటున్నాను. ఇప్పుడు చపాతీ ముద్దని ఇట్లా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని అది చిన్న చపాతీలా చేసుకొని తర్వాత పన్నీర్ తురుముని మనకి ఎంతైతే కావాలో అంత, అంటే ఒక టూ స్పూన్స్ లేదంటే త్రీ స్పూన్స్ వేసుకొని ఇక్కడ చూపించే విధంగా చేయితో ఇట్లా చపాతీని ఒత్తుకోవాలి. మనం రౌండ్గా ఇట్లా చేసుకొని తర్వాత నిదానంగా చపాతీని పాముకుంటే అది మనం లోపల పెట్టే స్టఫ్ అనేది ఉంటుంది కదా, బయటికి రాకుండా ఉంటుంది. తర్వాత కొంచెం గోధుమ పిండి వేసుకొని నిదానంగా ఒత్తుకోవాలి. మనం ఫాస్ట్ ఫాస్ట్గా అనేది ఒత్తుకున్నామంటే చపాతీ ఉట్టి చపాతీ కాదు కదా, మనం లోపల అనేది స్టఫింగ్ పెట్టుకున్నాం కాబట్టి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇట్లా నిదానంగా తిప్పుకుంటూ రోల్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. రోటీస్లోన పొరాటాలో ఎన్నో రకాలు చేసుకోవచ్చు. క్యారెట్తో చేసుకోవచ్చు, క్యాబేజ్తో చేసుకోవచ్చు, క్యాలీఫ్లవర్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా మనం ఇట్లా తురుము అనేది చేసుకొని రోటీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా ఒకటే తినే ఫీలింగ్ అనేది లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఎలాగో వర్షాకాలం కాబట్టి వేడివేడిగా తినాలి అని ఉంటుంది కదా, కొంచెం స్పైసీగా ఇట్లా చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది, హెల్దీ కూడా ఉంటుంది. మన చేతులతో మనం చేసుకోవడం చాలా ఆరోగ్యం. అసలు బయట నుండి ఎప్పుడైనా ఒక్కసారి అంటే ఓకే, కానీ డైలీ అయితే తినలేం కదా. అట్లా ఆలు పొరోటా కానీ ఎన్నో పొరోటాలు అనేవి చేసుకోవచ్చు. ఇట్లా నేను నిదానంగా చాలా పల్చగా అనేది ఒత్తుకోవచ్చు మనము. చూడండి నీట్గా అనేది వచ్చింది. పెనము మీడియంలో పెట్టి ఉంచుకుంటే మనం వేసేటప్పటికి సరిపోతుంది. ఎక్కువగా ఓవర్ హీట్ చేసేసామంటే చపాతీ పొంగకుండాన వెంటనే కొంచెం మాడిపోతుంది. అలా కాకుండా మీడియంలో పెట్టుకొని వేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ బటర్ కానీ ఆయిల్ కానీ మీ ఇష్టం ఏదైనా వేసుకొని టూ సైడ్స్ అనేది కాల్చుకుంటే మంచిగా పొంగుతూ ఉంటుంది. మరొకసారి చూస్తారని ఇంకొకసారి చూపిస్తూ ఉన్నాను. ఇట్లా చపాతీ చేసుకొని సేమ్ చేతులతో అలా కొంచెం కొంచెంగా మొత్తము సర్కిల్గా రౌండ్ చేసుకున్నాక కొంచెం పిండి వేసుకొని నిదానంగా ఒత్తుకుంటే మన పొరాటా అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. దీనికి వేరేగా ఏమీ అవసరం లేదు. లేదంటే కొంచెం టమాటా కెచప్ అట్లా పెట్టుకున్నా బాగుంటుంది. ఉట్టిగా తినేసినా కూడా బాగుంటుంది, ఎందుకంటే మనం లోపల స్టఫ్ అనేది పెట్టుకున్నాం కాబట్టి. మేమైతే అలానే తినేస్తా తినేస్తాము. ఇంకా కర్రీ అనేది సైడ్ డిష్గా ఏమీ అవసరం లేదు. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ చేసుకోవచ్చు. పూరిలాగా పొంగుతుంది మన పొరాటా అనేది. నైట్ టైము అన్నాన్ని స్కిప్ చేసి మనం ఫుల్కా కానీ రోటీ కానీ లేకుంటే జొన్న రొట్టి కానీ ఇట్లా ఏదైనా టిఫిన్ చేసుకోవడం వల్ల చాలా ఆరోగ్యము. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటేనే కదా ఏదైనా సరే. ఆరోగ్యమే మహాభాగ్యం అని మన పెద్దలు చెప్పారు కదా, అట్లా మన చేతుల్లోనే ఉంటుంది మన ఆరోగ్యం, తర్వాత దేవుడి దయ.
పరోటా కూడా చూడండి పూరిలా పొంగుతుంది. నిదానంగా ఓపిక మీద చేసుకుంటే చాలా బాగా పొంగుతుంది. లేకుంటే హైలో పెట్టేసామంటే మొత్తం మాడిపోతుంది. అలా కాకుండా స్టవ్ దగ్గరే ఉంటూ నిదానంగా ఇట్లా కాల్చుకుంటే మంచి టేస్టీ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అండ్ ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు. ఇప్పుడైతే నావి పొరాటా చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. దీనికి పక్కన సలాడ్స్ ఏవైనా ఉంటాయి కదా, కీరా దోసకాయ కానీ క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఏదైనా ఆనియన్ అట్లా పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా తింటే ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో అనేది కింద కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్లో పెట్టండి, నేను క్లియర్గా అనేది మీకు చెప్తాను. చూడండి, ఇట్లా రెండులా చీల్చుకొని మనము రెండు చేసుకుంటే అవి విడివిడిగా దేనికి దానికి పొర పొరలాగా నీట్గా అనేది లోపల స్టఫ్తో పాటు కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఉట్టిగా వేడివేడిగా అట్లా తింటే ఇంకా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందా ఏంటనేది కింద కామెంట్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే అడగండి, క్లియర్ చేస్తాను. ఇట్లా కీరా దోసకాయ ఆనియన్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. కొంచెం ఓపిక మీద చేసుకుంటే మంచి ఫుడ్ అనేది ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. మేము తినేసినాక నైట్ వర్క్ అనేది ఉంటుంది కదా, స్టవ్ దగ్గర గోధుమ పిండితో పొరాటా చేసుకున్నాను కాబట్టి అది అలాగే ఉంచేసుకుంటే బొద్దింకలు అన్నీ వస్తాయి, మళ్ళీ చిరాకుగా ఉంటుంది మార్నింగ్ మనం పని చేసుకోనీకి. నేను నైట్ టైమే ఎక్కువ శాతం గిన్నెలు తోముకుంటాను, ఎప్పుడైనా ఆరోగ్యం బాగాలేకపోతే తప్పించి. ఎప్పుడైతే నా నైట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. మనీ ప్లాంట్ మనం సోకేజీకి పెట్టుకుంటాం కదా, వాటిని కూడా అక్కడ పెట్టేసుకొని వాటర్ వాటరింగ్ చేసుకున్నాను. మార్నింగ్ దాని ప్లేస్లో అది పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది నైట్ టైం మనం వాటర్ పోసి పెట్టుకుంటే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే మీ విలువైన సమయాన్ని కేటాయించి ఒక్క లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.